నేలటూరు గ్రామ పంచాయతీలో ఉన్న పెండింగ్ పనులు, వైసీపీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలు, అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు తదితర అంశాలను చర్చించేందుకు వైసీపీ నాయకులు, కార్యకర్తల ముఖాముఖి సమావేశం నిర్వహించామని గ్రామ సర్పంచ్ భక్తాని కనకయ్య తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరుపాలెం సముద్ర తీరంలో జరిగిన వైసీపీ నాయకులు, కార్యకర్తల ముఖాముఖి కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ కనకయ్య, జేసీఎస్ మండల కన్వీనర్ నెల్లూరు శివప్రసాద్, వైసీపీ సీనియర్ నాయకులు ఈపూరు కోటారెడ్డి, రాగాల వెంకటేశ్వర్లు తదితరులతో కలిసి వైసీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సమావేశం అనంతరం టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన 10 కుటుంబాలకు పార్టీ అధ్యక్షుడు మెట్టా వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో social media co convener Kodi Moulali, YCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాలెం గ్రామంలో ఒక 10 ఫ్యామిలీలు టీడీపీని వీడి మన వైఎస్ఆర్ పార్టీలోకి చేరడం జరిగింది. ఎందుకంటే మన వైఎస్ఆర్సీపీ పార్టీ అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తుంది. టీడీపీ అనే పార్టీ అసలు అభివృద్ధి చేయట్లేదు. గత కొంతకాలం నుంచి గ్రామ ప్రజలకి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి ఒక్క కార్యక్రమం వాళ్ళకి నచ్చి వాళ్ళ ఇష్టపూర్వకంగానే వచ్చి మన పార్టీలో చేరుతున్నారు. మన సర్వేపల్లిలోని కాకాని గోవర్ధన్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి మనం. ఎందుకంటే మన సర్వేపల్లి మొత్తం ఇంతవరకు ఎవరు 3 సార్లు గెలవలేదు. హ్యాట్రిక్ మూడోసారిగా మన సర్వేపల్లి గోవర్ధన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో హైలైట్గా మూడోసారి గెలిపించి మళ్ళీ ఆయన క్యాబినెట్లో కూర్చోబెడతామని మన సర్వేపల్లి నియోజకవర్గం తరపున మన నేలటూరుపాలెంలో కొన్ని ఫ్యామిలీలు చేరాయి. కొంతకాలానికి మన నేలటూరుపాలెంలో టీడీపీ అనే పార్టీ లేకుండా మొత్తం నేలటూరుపాలెంలో వైఎస్ఆర్సీపీ ఉంటుందన్న విధంగా నేలటూరుపాలెం మొత్తం కృషి చేస్తున్నాం మేము.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.